Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు tasty and crispy crispy onion సమోసాని చేసి చూపించబోతున్నాను. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఆనియన్ సమోసాని బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అండ్ చక్కగా తినేయొచ్చు. క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ముందుగా ఆనియన్ స్టఫింగ్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ముందుగా ప్రిపేర్ చేయడం వల్ల తడి లేకుండా చక్కగా ఆరబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ రెండు ఆనియన్స్ తీసుకున్నాను. Half spoon salt, one spoon chilli powder, half teaspoon dhaniya powder, half teaspoon jeera powder, half teaspoon garam masala, గుప్పెడు కొత్తిమీరను యాడ్ చేసుకుని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మాత్రమే ఒక స్పూన్ వరకు పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక గరిటె వరకు కాచిన నూనెను యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక ట్వంటీ మినిట్స్ వరకైనా పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు మైదా పిండి తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత అన్నీ ఈక్వల్గా బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని పల్చని చపాతీలాగా చేసుకోవాలి. అన్నిటినీ ఈక్వల్గా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్చగా చేసుకుని షీట్లు పక్కన ఉంచండి. ఇప్పుడు చపాతీపై ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని పొడి పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు దీనిపై ఇంకొక షీట్ని యాడ్ చేసుకోండి. దీని మీద కూడా సేమ్ ఆయిల్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని అలాగే పొడి పిండిని చల్లుకోవాలి. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లు పలుచగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఎంత వీలైతే అంతవరకు పలుచగా ఒత్తుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా పై పై వరకు స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఇలా కాకుండా విడివిడిగా అయినా చేసుకోవచ్చు. ఇలా అయితే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పలుచగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందు పాన్ని బాగా హీట్ చేసుకుని రెండు వైపులా కొంచెం సేపు కాల్చుకోవాలి. ఒక థర్టీ సెకండ్స్ వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోండి. కలర్ చేంజ్ అవ్వకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు స్కేల్తో ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుని ఈ విధంగా స్క్వేర్ టైప్లో కట్ చేసుకోండి. మనకి చపాతీకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. ఈ కొలతతో మిగిలినవి కూడా కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా రావాలంటే ఈ విధంగా కొలుచుకుని కట్ చేసుకుని తీసుకోవాలి. అప్పుడు మనకి అన్ని షీట్స్ ఈక్వల్గా వస్తాయి. ఈ ప్రాసెస్ అంతా కూడా షీటు వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి.
ఇప్పుడు షీట్లని సపరేట్ చేసుకోండి. నిదానంగా ఒక్కొక్కటి ఇలా తీసుకోవాలి. మనం సమోసాలు చేసుకోగా మిగిలిన షీట్స్ని ఫ్రీజర్లో పెట్టుకుని మనకి కావాల్సినప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుని ఎంచక్కా సమోసాలని రెడీ చేసుకోవచ్చు. అలాగే మనం ఆనియన్ స్టఫింగ్ని ముందుగానే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే దానిలో ఉన్న తడి అంతా చపాతీకి అంటకుండా ఉంటుంది. ముందుగానే మనం ప్రిపేర్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. సో చూడండి, చపాతీ షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. అయితే మనం షీట్స్ చేసుకోగా మిగిలిపోయిన ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. చివర ఎడ్జ్ని తీసుకుని ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో చేసుకుని ఈక్వల్గా అదే షేప్లో మడత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ యాడ్ చేసుకుని మనం ముందుగా పేస్ట్ ప్రిపేర్ చేసాం కదా, అది కవర్ చేయడానికి యూస్ చేయండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇదే విధంగా మిగతావి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్న సమోసాలను అయితే ప్రిపేర్ చేశాను. సో మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం పిండి వేసి చూడండి, ఈ విధంగా పైకి పొంగుతుంది. ఇప్పుడు సమోసాలన్నీ ఇందులో యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టార్టింగ్లో. కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలి, లేదంటే లోపల ఉడకకుండా పైన మాత్రం మాడిపోతాయి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి టర్న్ చేసుకుంటూ. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన సమోసాలను కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ముందు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి సమోసాలు అయితే. వేడి ఆరిపోయిన తర్వాత కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. లేదంటే ఒక్కోసారి మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మెత్తబడిపోతాయి సమోసాలు. అలాగే లోపల పచ్చి పచ్చిగా కూడా ఉంటాయన్నమాట. సో అంతేనండి, క్రిస్పీ క్రిస్పీ సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. ఎంచక్కా సాస్తో తీసుకోవచ్చు. సో చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చి నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.